హాయ్, హలో, నమస్తే. నేను మీ కళ్యాణ్, శ్రీనివాస్ కళ్యాణ్. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ప్రొడ్యూసర్ చేయాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ పనులు చాలా వరకు చూశాను. అంటే యూట్యూబ్లోని ఒకప్పుడైతే నేను చాలా చూశాను, కొన్ని కొన్ని తెలిసే, కొన్ని కొన్ని తెలియలేదు. సో యాజ్ ఎ ప్రొడ్యూసర్గా నేను సినిమా పూర్తి చేసిన తర్వాత పడ్డ స్ట్రగల్స్ని మీ అందరితో షేర్ చేసి మీరు ఆ యొక్క స్ట్రగల్స్ నుండి కొంతవరకైనా ఫ్రీ అవుతారు అనే ఉద్దేశంతో నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, సినిమా పూర్తి చేశారా? టోటల్ టాకీ పార్ట్ షూటింగ్ అంతా కంప్లీట్ అయిందా? సో కంప్లీట్ అయితే సినిమా మొత్తం పూర్తి అయిపోతాయి. Editing, post production work, total everything post production వర్క్తో సహా మొత్తం అంతా కంప్లీట్ అయిపోతే then producer చేయాల్సిన అతి చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన పనులు ఇవి. చాలా చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన పనులు ఇవి. పక్కాగా కంపల్సరీగా చెయ్యాలి. ఎవరు చెప్పరు కూడా. సినిమా షూటింగ్ అలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా అవి కావాలి, ఇవి కావాలి, ఇవన్నీ చెప్తారు. And post production work, editing, dubbing, next ఏంటంటే 5.1 mixing, sound effect, SFX, VFX ఇవన్నీ చెప్తారు. ఆ తర్వాత సినిమా పూర్తి అయిపోయింది. సినిమా పూర్తి అయిపోయింది. అయిపోయాక అప్పుడు ఎవరు మన పక్కన ఉండరు. సినిమా చేస్తున్నంత వరకు మనతో ఉంటారు, సలహాలు సూచనలు ఇస్తారు. సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వెళ్ళేటప్పటికి కొంతమంది సైడ్ అవుతారు, కొంతమంది ఉంటారు, సలహాలు ఇస్తారు. సినిమా పూర్తి అయిపోయిన తర్వాత కష్టపడి అన్ని పనులు చేయాల్సింది ఓన్లీ నిర్మాత మాత్రమే. సో యాజ్ ఏ నిర్మాతగా నిర్మాతకి నేను చెప్పాల్సిన కొన్ని విషయాలు. మూవీ కంప్లీట్ అయిపోయింది, సో అంతా అయిపోయింది. ఇకపోతే మనం సెన్సర్కి వెళ్ళాలి. సెన్సర్కి వెళ్ళేటప్పుడు చేయాల్సిన కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి, అవి మీకు చెప్తాను నేను. సో సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం సెన్సర్కి వెళ్ళే ముందు మనం Telugu film, Telugu I mean of course మనం అంటే తెలుగు ఫిలిం ఛాంబర్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఉంది, ఇలా కొన్ని ఫిలిం ఛాంబర్స్ ఉన్నాయి. ఆ ఫిలిం ఛాంబర్లో మనం టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం, నెక్స్ట్ బ్యానర్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం.
సో డైరెక్టర్ పేరు మీద, ప్రొడ్యూసర్స్ పేరు మీద, ఎవరైతే నిర్మాత ఉన్నారో వాళ్ళ పేరు మీద బ్యానర్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. సో ఎక్కడైతే మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నామో రిజిస్ట్రేషన్ చేసుకునే దగ్గరికి వెళ్ళి, సో మా సినిమా పూర్తయిందండి, సో నెక్స్ట్ వాట్స్ అంటే మేము ఏం చెయ్యాలి, సో మాకు క్లియరెన్స్ కావాలి, ఫిలిం ఛాంబర్ నుంచి clearance, that is called publicity clearance. Publicity clearance ఒకటి ఉంటుంది. సో పబ్లిసిటీ క్లియరెన్స్కి అక్కడికి వెళ్ళి కూడా మనం అప్లై చేయాలి. సో మీ అందరికీ తెలుసు, మనం బ్యానర్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం. First of all banner registration చేసుకునేటప్పుడు మనం పబ్లిసిటీ క్లియరెన్స్కి వెళ్ళేటప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే banner registration certificate. Banner registration certificate ఉండాలి. నెక్స్ట్ దీని తర్వాత మనం టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం, ఇది చాలా important. So title registration certificate కూడా ఉండాలి. So title registration certificate, so banner certificate, title registration certificate పట్టుకొని మనం ఏవైతే పోస్టర్స్ అనుకుంటున్నామో, మనం సినిమాకి పబ్లిసిటీ చేయడానికి పోస్టర్స్ డిజైన్ చేసుకుంటాం. అవి ఏవైతే మనం పోస్టర్స్ డిజైన్ చేయాలనుకుంటున్నామో ఆ పోస్టర్స్ని కూడా మనం పట్టుకొని, అవి ఏంటంటే ఈ A4 size ఉంటాయి కదండి, A4 size. ఇలా A4 size posters తయారు చేసుకొని పట్టుకొని వెళ్ళాలి. పట్టుకొని వెళ్తే వాళ్ళ దగ్గర sum of little, I mean కొంత అమౌంట్ మనకు పే చేయాల్సి వస్తుంది. ఇవి ఏంటంటే మనం 11 పోస్టర్స్ వరకు కూడా ఆ అమౌంట్కి మనం చేయించుకోవచ్చు. ఎంత అవ్వదండి, జస్ట్ 1000 or 500 అలా అవుతుందన్నమాట. సో వాళ్ళు ఇది ఒక లెటర్ ఇస్తారు, ఓకేనా. నెక్స్ట్ దానికి సంబంధించి మనం ఎన్ని కార్డులు, మనం ఎన్ని పోస్టర్స్ ఇచ్చామో ఆ పోస్టర్స్ యొక్క లిస్ట్ ఇస్తారు, ఆ పోస్టర్ యొక్క లిస్ట్ ఇస్తారు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఒక సింబల్ కనిపిస్తుంది కదా, ఇది పబ్లిసిటీ క్లియరెన్స్. పబ్లిసిటీ క్లియరెన్స్ అని చెప్పేసి ఒక లేబుల్ అంటించి దాని మీద సైన్ చేస్తారు, సైన్ చేసేస్తారు. సో ఇక్కడితో ఫిలిం ఛాంబర్లో ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఫిలిం ఛాంబర్లో ఉన్న ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇది మెయిన్, చాలా ఇంపార్టెంట్. సో పబ్లిసిటీ క్లియరెన్స్ అనమాట. ఇది కూడా మనం సెన్సార్కి వెళ్ళేటప్పటికి మనకి ఇది ఉండాలి. ఇవన్నీ కూడా పీడిఎఫ్లో ఉండాలి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు మనం సెన్సర్కి వెళ్ళాలి. ఇవన్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సెన్సర్కి వెళ్ళాలి. సెన్సర్కి వెళ్ళేటప్పుడు సెన్సర్ ఆఫీస్కి సంబంధించిన సెన్సర్ వాళ్ళకి సబ్మిట్ చేయడానికి కావాల్సిన కొన్ని డాక్యుమెంట్స్. ఒకటి డిక్లరేషన్. ఇదేంటి 50 రూపీస్ బాండ్ అని చూస్తున్నారా? 50 రూపీస్ బాండ్ కదా, 100 రూపీస్ బాండ్ పేపర్ కావాలి. నా దగ్గర 50 రూపీస్ నేను 100 రూపీస్ బాండ్ పేపర్స్ దొరక్క నేను రెండు 50లు పెట్టాను. ఇదొక 50, ఇదొక 50, మొత్తం 100 రూపీస్ బాండ్ పేపర్. ఇందులోని డిక్లరేషను ఉంటుంది, మిగతా అంటే 100 రూపీస్లో అయితే ఫుల్గా ఒకటే ఉంటుంది. కానీ ఏంటంటే మన దగ్గర 100 రూపీస్ లేదు, 50 రూపీస్ ఉంది కాబట్టి మ్యాటర్ కొద్దిగా ఇందులోని కొద్దిగా ఇందులోని ఉంచాలి. సో అందులోని ఇందులోని టైప్ చేసి పెట్టుకొని మనం ఏం చేయాలి, అటెస్టెడ్ స్టాంప్ వేయించాలి. అర్థమైందండి? రిజిస్టర్ చేయించాలి. అది ఆ లాయర్ దగ్గరికి వెళ్తారు కదా, నోటరీ చేయించాలి. లాయర్ దగ్గరికి వెళ్తే లాయర్ స్టాంప్ వేసి సైన్ చేసి ఇలా డేటా వేసిస్తారన్నమాట. చూస్తున్నారా? రెండిట్ల మీద కన్నా ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి. ఎందుకంటే మనం 100 రూపీస్ సబ్మిట్ చేయాలి, కానీ 100 రూపీస్ లేదు, 50 రూపీస్ ఉంది కాబట్టి మా దగ్గర నేను రెండిట్ల మీద చేశాను. అదే 100 రూపీస్ ఉందనుకోండి ప్రాబ్లం లేదు, అప్పుడు ఒక పేపరే ఉంటుంది, ఒక పేపర్ మీద టైప్ చేయాల్సి వస్తుంది, ఒక పేపర్ మీద మీరు స్టాంపు సిగ్నేచర్ కూడా ఉంటుంది. సో ఇలా డిక్లరేషన్ ఒకటి. సో డిక్లరేషన్లో కూడా టైప్ ఉంటుంది అనమాట. ప్రొడ్యూసర్ యొక్క నేమ్ డీటెయిల్స్ ప్లస్ దానికి సంబంధించిన డీటెయిల్స్ విషయాలు అనేవి, సినిమాకి సంబంధించిన విషయాలు, డిక్లరేషన్. నెక్స్ట్ డిక్లరేషన్ తర్వాత అండర్టేకింగ్. అండర్టేకింగ్ ఇది కూడా సేమ్ 100 రూపీస్ బాండ్ పేపరే. సో నా దగ్గర 100 లేదు కాబట్టి 50 రూపీస్ బాండ్ పేపర్ మీద సేమ్ నోటరీ చేయించుకున్నాను, same as it is. Okay, undertaking. మళ్ళీ ఇంకోటి కూడా ఉంది అండర్టేకింగ్, రెండు అండర్టేకింగ్లు ఉన్నాయి. Undertaking same 100 rupees bond paper, నా దగ్గర 100 లేదు కాబట్టి 50స్లో 2 చేయించాను. నెక్స్ట్ ఎఫ్డివిటీ కూడా చేయించాలి. మన ప్రొడ్యూసరు మన తరపున ఎఫ్డివిటీ కూడా ఉండాలి డాక్యుమెంట్, ఎఫ్డివిటీ డాక్యుమెంట్ ఒకటి. నెక్స్ట్ ఇది అంతా తయారైన తర్వాత సో డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఈ డాక్యుమెంట్స్తో పాటు మొత్తం 4 డాక్యుమెంట్స్, దీంతో పాటు ఇంకో డాక్యుమెంట్ ఉంది. అదేంటంటే ఆ డాక్యుమెంట్ నేను వైజాగ్లో చేయించలేదు, నాకు తెలియలేదు. మళ్ళీ నేను సెన్సర్ ఆఫీస్కి వచ్చాక ఆ డాక్యుమెంట్ చేయించాను. ఆ డాక్యుమెంట్ యొక్క లిస్ట్ నేను లాస్ట్లో పెడతాను, ఎందుకంటే దాని ఒరిజినల్ లేదు, నాకు మొబైల్లో ఉంది అది. సో నేను దాన్ని లాస్ట్లోని ఆ డాక్యుమెంట్ మీకు పెడతాను, లేదంటే మధ్యలో ఎడిట్లో నేను కట్ చేసి ఆ డాక్యుమెంట్ పెడతాను. ఆ డాక్యుమెంట్ కూడా ఉంటుంది. మొత్తం 5 డాక్యుమెంట్లు, 5 డాక్యుమెంట్స్. ఇక్కడ 100 రూపీస్ది ఏదో అంటారు, అది చేయించారు డైరెక్టర్గా. నేను అంటే నాకు తెలియక కొన్ని విషయాలు తెలియక నేను ఇక్కడికి వచ్చాక ఏంటంటే నేను మీడియేటర్ని పెట్టుకోవాల్సి వచ్చింది, తప్పదు. ఎంత ఓన్గా వర్క్ చేసుకుందాము, మనీ తగ్గించుకుందాం అనుకున్నా కూడా కష్టం అవ్వదు. ఎక్కడొక్కడ ఏదో ఒక లోపాలు ఉంటాయి, ఆ లోపాలు మనం సరి చేయలేక తప్పని పరిస్థితుల్లో మళ్ళీ నేను మీడియేటర్ పెట్టుకొని ఆ మీడియేటర్ ద్వారా మళ్ళీ అగైన్ నేను ఆ డాక్యుమెంట్ చేయించుకున్నాను. ఆ డాక్యుమెంట్ చేయించుకునేకి ఇవన్నీ కలిపి మళ్ళీ పీడిఎఫ్లోని మళ్ళీ మీడియేటర్ పెట్టుకుని నేను పనులు చేసుకోవాల్సి వచ్చింది. సో ఇలాగా ఇవి టోటల్ 4 డాక్యుమెంట్స్. అలాగే ఇంకో డాక్యుమెంట్ ఉంది, 100 రూపీస్ డాక్యుమెంట్. ఓకేనా? చూడండి, డిక్లరేషన్, అండర్టేకింగ్ అండ్ అగైన్ ఇంకొక అండర్టేకింగ్, అగైన్ ఎఫ్డివిటీ. మొత్తం ఎన్ని? 4 ప్లస్ ఇంకోటి ఉంది ఫిఫ్త్ వన్, అది కూడా మీకు చెప్తాను నేను నెక్స్ట్. అలాగే ఏదైతే మూవీ బ్యానర్ ఉందో బ్యానర్ పేరు మీద, ఆ బ్యానర్ పేరు మీద కూడా మనం ఒక లెటర్ అంటే రివిజనల్ ఆఫీసర్కి ఆథరైజేషన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆథరైజేషన్ అంటే ప్రొడ్యూసర్ ఉన్నారు, ప్రతి విషయానికి ప్రొడ్యూసర్ తిరగలేరు. అప్పుడు ఏం చేస్తారు, డైరెక్టర్కి అప్ చెప్పారు. సో డైరెక్టర్ ఏం చేస్తాడు, సార్ మీరు ఉండండి నేను చూసుకుంటానని చెప్తాను అంటారు. సార్ లేదా మేడం అయితే మేడం. అలాగే I'm the director, I'm the producer. That ఏంటంటే ప్రొడ్యూసర్ నేను మా మిస్సెస్ పేరు పెట్టాను. ఆవిడ సిగ్నేచర్ ప్రతి విషయానికి ఉండాలి. అలాగనే ఆవిడ ప్రతి విషయానికి హైదరాబాద్కి వైజాగ్ తిరగలేదు కాబట్టి ఆథరైజేషన్, ఎవరైతే ఆథరైజేషన్ ఉన్నారో ఆ ఆథరైజేషన్కి ఈ లెటర్ ఇస్తారనమాట. ఇది పక్కా ఇవ్వాలి, లేదనుకోండి యాక్సెప్ట్ చేయరు. మాకు ప్రొడ్యూసర్ సైనే కావాలి, ప్రొడ్యూసర్ పక్కా ఉండాలి అని అంటారు. అదే ఆథరైజేషన్ లెటర్ ఉందనుకోండి, సో ఆథరైజేషన్ అప్ చెప్తాము, పెడతాము. So I'm the authorized. So అప్పుడు ఏం చెప్పి ప్రొడ్యూసర్ సిగ్నేచర్ విషయంలో కూడా మనం కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకొని సైన్ చేయాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? సో ఆథరైజేషన్ చాలా ఇంపార్టెంట్ యాజ్ ఎ డైరెక్టర్ అయితే. ఓకే, అలాగే మన బ్యానర్ తరపున మనకు టైటిల్ రిజిస్ట్రేషన్, మీకు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను, టైటిల్ రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. అలాగే banner registration, so banner registration కూడా పక్కాగా ఉండాలి. నెక్స్ట్ మనం పోస్ట్ ప్రొడక్షన్ వరకు ఎక్కడ చేయించామో, ఎక్కడైతే చేయించామో అక్కడ నుండి ల్యాబ్ డ్యూరేషన్ సర్టిఫికేట్ ఉండాలి. మనకు మన సినిమాకి ఎంత డ్యూరేషన్ ఉంది, సో డ్యూరేషన్ అంటే సినిమా అంతా కలిపి డ్యూరేషన్ లాగా ఉండాలి. ప్లస్ అది కాకుండా సినిమాని రీల్స్ వైజ్ డివైడ్ చేస్తారు. Reels wise reel 1, reel 2, reel 3, reel 4, reel 5, అలా సినిమాకి ఎన్ని రీల్స్ ఉంటే అన్ని రీల్స్ వైజ్ డివైడ్ చేస్తారు. నా సినిమాకి అయితే 7 రీల్స్ వచ్చాయి, ఎందుకంటే నాది 2 hours 23 minutes 36 seconds అనమాట. సో నా దానికి 7 రీల్స్ వచ్చాయి. అలాగే 7 రీల్ కూడా reel 1, so 21 minutes 47 seconds, reel 2 21 minutes 21 seconds and reel 3 17 minutes 48 seconds. ఏంటి ఒక దగ్గర ఎక్కువ ఉంది ఒక దగ్గర తక్కువ ఉంది అనుకుంటున్నారా? అంటే ఏంటంటే నాకు రీల్ కంప్లీట్ అంటే ఆ రీల్లోని కంప్లీట్ అయ్యేది ఎండింగ్ పార్ట్ ఏముంది అక్కడితో నేను స్టాప్ చేసుకుని మళ్ళీ కొత్త సీన్ నుండి అంటే మళ్ళీ న్యూ సీన్ నుండి మళ్ళీ నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అలాగే కొన్నిట్లో 21 ఉంటుంది, కొన్నిట్లో 20 ఉంటుంది, కొన్నిట్లో 17 ఉంటుంది, కొన్నిట్లో 19 ఉంటుంది, కొన్నిట్లో 22 కూడా ఉంటుంది. అంటే సీన్ ఎండ్ అయింది అనుకోండి, మనకు ఒక అంచనా ఇక్కడికి సీన్ ఎండ్ అయ్యింది, సో నెక్స్ట్ సీన్ మళ్ళీ నెక్స్ట్ దాంట్లో స్టార్ట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను 7 రీల్స్ పెట్టుకున్నాను. 7 రీల్స్ నాకు వచ్చిన డ్యూరేషన్ ఏంటంటే 2 hours 23 minutes 36 seconds. నేను Visual Wonder Digital Movie Creators నుండి నేను తయారు చేయించుకున్నాను అనమాట నేను ఇది. ఓకే, నెక్స్ట్ మనం ఎక్కడైతే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేసుకుంటామో, అంటే ఏ స్టూడియోలో అయితే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేసుకుంటామో ఆ స్టూడియో నుండి లెటర్ తీసుకోవాలి. మళ్ళీ మనం తీసుకొని అక్కడ ఏం చేయించామో, ఆ స్టూడియోలోని మనం ఏంటేంటైతే వర్కులు చేయించామో ఆ వర్కుల యొక్క లెటర్ తీసుకుని వాళ్ళతో సిగ్నేచర్ కూడా తీసుకోవాలి ఇలాగా ఏ విధంగా. ఓకేనా? నేను విజువల్ వండర్స్ నుంచి చేయించాను. నేను editing, VFX, SFX, next RR, next colour grading ఇవన్నీ చేయించి వాళ్ళ దగ్గర నుండి లెటర్ తీసుకొని సైన్ చేయించుకున్నాను అనమాట నేను. ఇది ఒకటి ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ నేను 5.1 mixing, 5.1 DTS 5.1 mixing నేను హైదరాబాద్లో చేయించాను, శబ్దం స్టూడియో నుండి. శబ్దం స్టూడియో అని చెప్పేసి హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉంది, అక్కడ చేయించాను నేను. దేవేంద్ర అని చెప్పేసి నా కొలీగ్ చేసి ఇచ్చారన్నమాట ఈయన 5.1 మిక్సింగ్ మొత్తం అంటానా. ఇదిగోండి 5.1 DTS mixing ఇలాగా అక్కడి నుంచి కూడా లెటర్ తీసుకొని స్టాంప్ వేయించుకొని, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో మనం ఏంటైతే వర్కులు చేయించామో, ఎక్కడైతే చేయించామో వాళ్ళ నుండి నో అబ్జెక్షన్ లెటర్ అనమాట. నో అబ్జెక్షన్ లెటరు ప్లస్ వాళ్ళు ఇచ్చిన లెటర్ కూడా వాళ్ళకి ఇంపార్టెంట్, అది తీసుకొని ఉంచుకోవాలి. మళ్ళీ ఇవన్నీ కూడా పీడిఎఫ్లో ఉంచాలి, ఇవన్నీ కూడా పీడిఎఫ్లో ఉంచాలి. నెక్స్ట్ అలాగే ఎవరైతే బ్యానర్ ఉందో ఆ బ్యానర్ వాళ్ళు కూడా సెంట్రల్ బోర్డ్ ఆఫ్ సెన్సర్ ఆఫీస్కి, ఏంటి సెన్సర్లోని to the regional office, Central Board of Film Certification వాళ్ళకు కూడా. సో our film, మా ఫిలిం నేను నీతోనే ఉంటాను తెలుగు కలరు అని చెప్పేసి, నెక్స్ట్ ఈ సినీ ప్రమాణం ద్వారా మేము అప్లై చేసాము సో అని చెప్పేసి వాళ్ళకు కూడా మనం లెటర్ ఇవ్వాలి. ఆ లెటర్ ఇలా నోటరీ చేయించాలి. ఇలా చూసారా, లెటర్ ఇవ్వాలి, ఆ లెటర్ ఇలా నోటరీ చేయించాలి. ప్రతిదానికి నోటరీ ఉండాలి. ఒక లెటర్ ఇచ్చామంటే లెటర్ కంపల్సరీ నోటరీ ఉండాలి, లాయర్ నోటరీ ఉండాలి. ఇంకొకటి మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను నేను, ఇవన్నీ కూడా film I mean publicity clearance అవన్నీ కూడా, ఇవన్నీ కూడా పీడిఎఫ్లో ఉండాలి. టోటలీ ప్రతి డాక్యుమెంట్ కూడా పీడిఎఫ్లో ఉండాలి. ఓకేనా, పీడిఎఫ్లో ఉండాలి. పీడిఎఫ్లోని మళ్ళీ <clears throat> మనకు వాళ్ళు ఒక సైట్ ఇస్తారు, అంటే ఈ సినీ ప్రమాణం అని చెప్పి ఒక సైట్ ఉంటుంది. ఆ సైట్లోని ఫస్ట్ ప్రొడ్యూసర్ యొక్క పాన్ కార్డు, ఆధార్ కార్డు, తన యొక్క డీటెయిల్స్, ప్రొడ్యూసర్ టోటల్ డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసాక వాళ్ళ నుండి మనకు ఒక పాస్వర్డ్ వస్తుంది. అంటే ఓకే సక్సెస్ఫుల్, మీరు అప్లై చేస్తారు, సక్సెస్ఫుల్ అయిందని చెప్పి వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మన దగ్గర పీడిఎఫ్ డాక్యుమెంట్స్ అన్ని మన దగ్గర సిద్ధంగా రెడీగా ఉన్నాయి అనుకోండి. అంటే అప్లోడ్ చేసిన వెంటనే వచ్చింది, సక్సెస్ఫుల్ వస్తుంది. ఆ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అప్లోడ్ చేశాక ఒక 3, 4, 5 డేస్ అవ్వచ్చు, వన్ వీక్ అవ్వచ్చు, 10 డేస్ అవ్వచ్చు, 15 డేస్ లోపు. ఎందుకంటే film chamber, I mean film chamber అంటున్నాను, సెన్సర్ బోర్డు వాళ్ళు కానీ ఏ సినిమాలు లేవు, ఖాళీగా ఉన్నారు అని అనౌన్స్ చేస్తారు. అదే కానీ సినిమాలు ఉన్నాయి అనుకోండి, లైన్గా ఆర్డర్.